జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ప్రతి ఒక్కరికి కూడా పూర్వజన్మ అనేది ఉంటుంది కదండి. ఆ పూర్వజన్మలో మనకి యొక్క రహస్యాలు అనేవి, సీక్రెట్స్ అనేవి మనకి మనం పుట్టిన సంవత్సరం యొక్క చివరి నెంబర్, ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పుట్టామనుకోండి, ఒకటిని బట్టి మన యొక్క పూర్వజన్మ రహస్యాలు, సంకేతాలు అనేవి అందులో నిగూఢమై ఉంటాయండి. దాని ఆధారంగా మనము పూర్వజన్మ ప్రకారము ఎలా ఉండేవాళ్ళము ఏంటి అనేది కొన్ని లక్షణాలను, రహస్యాలను మనము ఈరోజు ఈ వీడియో ద్వారా మనందరము కూడా తెలుసుకుందామండి. ఎవరికైనా సరే కుతూహలము అనేది తప్పకుండా ఉంటుంది. మనం పూర్వజన్మలో ఎలా ఉన్నాము ఏమిటి అనేది అది తెలుసుకోవాలని చాలామందికి కూడా ఆతృత అనేది ఉంటుంది. చాలామంది జీవితాల్లో మన సినిమాల్లో చూపెట్టినట్టుగా కొంతమందికి పూర్వజన్మ యొక్క గుర్తు రావటము, వాళ్ళు అక్కడ ఉన్నట్టు ఏదో చేసినట్టు కూడా చాలామంది కొంతమంది చెబుతూ ఉంటారు. ఇదంతా కూడా సైంటిఫిక్గా కూడా రుజువైందండి. అయితే మనము మన పూర్వజన్మలో మన యొక్క రహస్యాలు ఏమిటి అనేది మన పుట్టిన సంవత్సరం యొక్క చివరి నెంబర్ ఆధారంగా ఈరోజు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మరి మీ పూర్వజన్మ రహస్యాలన్నీ మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకెలో దాగి ఉంటాయని మీకు తెలుసా? మన ధర్మశాస్త్రం ప్రకారం మన పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె మన పూర్వజన్మల గురించి కొన్ని ముఖ్యమైన సంకేతాలను కూడా ఇస్తుంది. మన ప్రస్తుత జీవితంలోని ఆలోచనలు, నిర్ణయాలు, ఆకర్షణలు ఇవన్నీ గత జన్మల ప్రభావంతో ఉంటాయి. మీరు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుడితే మీ పుట్టిన సంవత్సరం చివరి అంకె ఆరు అవుతుంది. ఇప్పుడు అంకెల ద్వారా మీ జన్మ రహస్యాన్ని కూడా మనం తెలుసుకోండి. ముందుగా మన కామెంట్ సెక్షన్లో జై వారాహి అనేది టైప్ చేసి అలాగే వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె జీరో అయితే, అంటే సున్నా అంటే శూన్యం అంటారు. శూన్యం అనగా ప్రారంభం కాదు, అలా అని ముగింపు కూడా కాదు కదా. అది ఒక అనంత ప్రయాణం. గత జన్మలో మీరు ఎన్నో తప్పులు చేసినా తర్వాత పశ్చాత్తాపడి తపస్సు ద్వారా సాధువుగా మారిన వారు. ఈ జన్మ యొక్క లక్ష్యము ప్రజల దుఃఖం తీర్చే నాయకత్వం. అయితే మీరు కొంత ఒంటరితనం కోరుకునే వ్యక్తి. పూర్వజన్మ పుణ్య ఫలితంగా శక్తివంతమైన వ్యక్తిగా మీరు పుట్టారు. మీకు దివ్య రక్షణ ఇచ్చేది శివుడు. Om namah shivaya అనే మంత్రం మీరు రోజు కూడా జపించాలి. ఇక మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె ఒకటి అయితే గనక గత జన్మలో మీరు ఒక ఊరికి పెద్ద మనిషిలా ఉండేవారు. మీ కుటుంబ సభ్యులే మీకు వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని ప్రజల దృష్టిలో చెడ్డవారిగా చిత్రీకరించి మిమ్మల్ని నాశనం చేశారు. ఆ జన్మలో మీరు చేసిన చిన్న చిన్న తప్పులు మీకు ఈ జన్మలో కొన్ని పరీక్షలుగా పెట్టాయి. ఈ జన్మలో మీ లక్ష్యం శక్తివంతమైన నిర్ణయాలు తీసుకునే స్థాయికి చేరుతారు. మీకు ఆశలు ఎక్కువగా ఉంటాయి, కానీ స్వేచ్ఛను మంచికే ఉపయోగించాలి. కొన్నిసార్లు మీరు ఒంటరి పోరాటం కూడా చేస్తారు. మీకు నరసింహస్వామి మీ శత్రు బాధల నుంచి కూడా రక్షణ కలిగించే దివ్య రక్షణగా ఉంటారు. ఇక మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె రెండు అయితే మీరు గత జన్మలో కుటుంబ పరిరక్షణ కోసం త్యాగం చేసిన మహత్తరమైన వ్యక్తి. కుటుంబానికి సేవకుడిగా మీ జీవితాన్ని అంకితం ఇచ్చారు. అనురాగంతో, కన్నీళ్లతో, క్షమాభావంతో జీవించారు. కానీ మీ విలువ అనేది ఎక్కడా పెరగలేదు. కుటుంబం కోసం ఎంత చేసినా వారు ఒక పనివాడిగానే చూశారు. ఈ జన్మలో మీ లక్ష్యం అనేది మీరు అనురాగమయులు, కనికరం గలవారు, కానీ భావోద్వేగాల కారణంగా ఎక్కువ బాధను అనుభవిస్తారు. మీ సున్నితమైన మనసు వల్ల త్వరగా కరిగిపోతారు. కానీ మీ ప్రేమను అందరూ ఎందుకు అర్థం చేసుకోరు అన్న బాధలో మీలో ఉంటుంది. జీవితంలో కొన్నిసార్లు గాయపరిచే దృశ్యాలను చూపిస్తుంది. మీకు దివ్యరక్షణ ఇచ్చేది లక్ష్మీదేవి. ప్రేమ, బంధాలు, ఆర్థిక స్థిరతో స్థిరతతో శుభము అనేది కలిగిస్తుంది. ఇక మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె మూడు అయితే పూర్వజన్మలో మీరు ఒక గురువు, కుటుంబాన్ని వదిలి అందరికీ జ్ఞానబోధన చేసిన వారు, పేదవారికి ఆశ్రమం కల్పించిన మహనీయులు. ఈ జన్మలో మీ లక్ష్యం మీ మాటలు శక్తివంతంగా ఉంటాయి. మీరు ధర్మం మార్గంలో ప్రయాణించేవారు, కానీ లోపల ఆత్మ సంఘర్షణతో పోరాడతారు. నిజమైన మనసు గల వారిని చూసినప్పుడు మాత్రమే మీ హృదయం పరవశిస్తుంది. మీకు దత్తాత్రేయ స్వామి దివ్యరక్షణ ఇస్తారు. జ్ఞాన మార్గంలోకి దారి అనేది చూపిస్తారు. మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె నాలుగు అయితే మీరు గత జన్మలో యుద్ధభూమిలో యుద్ధభూమిలో న్యాయయోధునిగా నిలిచారు. ధర్మరక్షణ కోసమే చనిపోయారు. ఈ జన్మలో మీ యొక్క లక్ష్యము మీరు ధైర్యవంతులు, పోరాట విషయాల్లో విజయవంతులు, కానీ మానసికంగా తృప్తి లేదు. శాంతి కోసం మానసిక సాధన అవసరం. మీరు ధైర్యవంతులు అయినా కోపాన్ని అదుపులో పెట్టుకోలేరు. మీకు ఆంజనేయ స్వామి దివ్యరక్షణగా నిలుస్తారు. శక్తిని, రక్షణను మీకు కలిగిస్తాడు. ఇక మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె ఐదు అయితే మీరు పూర్వజన్మలో మీరు వాణిజ్యంలో ప్రవీణుడు. మీరు ప్రపంచం చుట్టే ప్రపంచం చుట్టేవారు. సాక్షాత్తు ఓ ప్రయాణికులాగా సంపదను సృష్టించడమే కాదు, వినూత్న ఆలోచనలు కూడా మీ ప్రత్యేకత. ఈ జన్మలో మీ లక్ష్యం ఈ జన్మలో మీరు ప్రాచుర్యం పొందే అవకాశం ఉంది. మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ యొక్క శక్తి గొప్పగా ఉంటుంది. మాట్లాడడం, రాయడం, ప్రదర్శించడం ఇవే మీ ఆయుధాలు. కానీ లోపల ఒంటరితనం ఉంటుంది. లోకాన్ని నవ్వించే మీరు చివరికి ఒంటరిగానే ఉంటారు. మీకు సరస్వతీదేవి దివ్యరక్షణగా ఉండి విద్యా విజ్ఞానంలో అభివృద్ధిని కలిగిస్తుంది.
మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె ఆరు అయితే మీరు గత జన్మలో ఒక త్యాగమూర్తి. మీరు ప్రేమను పంచిన దేవదూత. కుటుంబానికి, సమాజానికి జీవితాన్ని అంకితం చేశారు. మీరు చూసే చూపే కరుణతో నిండి ఉంటుంది. ఈ జన్మలో మీ లక్ష్యం అనేది త్యాగాలు చేయడం మీకు సహజంగా ఉండే అలవాటు. కానీ అనవసరమైన సమయంలో నో చెప్పడం కూడా నేర్చుకోవాలి. మీ హృదయం ఎప్పటికీ తృప్తిగా ఉండదు, ఎందుకంటే మీరు ప్రేమ కోసమే పుట్టారు. మీకు శాంత స్వరూపిణీ దేవి దివ్యరక్షణగా ఉండి మానసిక శాంతిని అందిస్తూ ఉంటుంది. మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె ఏడైతే పూర్వజన్మలో మీరు ఒక చెడ్డ కుటుంబంలో పుట్టి అనేకమైన బాధలు పడ్డారు. మనశ్శాంతి కరువై ఎప్పుడు ఆ నరకం నుండి బయటపడతానా అనే ఆలోచనలు చేసేవారు. ఈ జన్మలో మీ లక్ష్యం లోతైన ఆలోచనలు చేసే స్వభావం. కొన్ని సమస్యలు జీవితం మీద ప్రశ్నలు వేసేలాగా చేస్తాయి. ఈ లోకంలో అందరూ మాట్లాడుతుంటే మీరు ఆలోచిస్తారు. స్వేచ్ఛని ఎక్కువగా కోరుకుంటారు. మీకు దివ్యరక్షణ ఇచ్చేది శివుడు. మీరు మౌనాన్ని బలంగా మార్చే శక్తిని పొంది ఉంటారు. మీరు పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంక ఎనిమిది అయితే గత జన్మలో మీరు భూమికి సేవ చేసిన రైతు, కార్మికుడు. అధిక శ్రమ చేశారు, కానీ డబ్బులు సంపాదించలేకపోయారు. మీరు బలంతో కాకుండా మనసుతో, సహనంతో జీవించారు. కర్మ అనుసంధానంగా మీరు ఈ జన్మలోకి పైకి వస్తారు. ఈ జన్మలో మీ లక్ష్యం మీరు ఎంత శ్రమతో ఎదుగుతారో భూమితో అనుబంధం ఎక్కువ. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలని భావిస్తారు. క్రమంగా ఎదుగుతారు, కానీ సుదీర్ఘమైన పోరాటం తర్వాతే విజయాలు మీ జీవితం ఒక నిదర్శనం అవుతుంది. మీకు శనిదేవుడు దివ్యరక్షణగా ఉండి కర్మఫలాన్ని సరైన దిశలో మలుచుతాడు. మీ పుట్టిన సంవత్సరం యొక్క చివరి అంకె గనక తొమ్మిది అయితే ఇది మీకు చివరి జన్మ కావచ్చు. మీరు గత జన్మల్లో ఎన్నో సేవలు, త్యాగాలు చేశారు. ఇప్పుడు ఆ ఫలితాలు క్రమంగా మీకు కలుగుతాయి. ఈ జన్మలో మీ లక్ష్యం, ఈ జన్మలో మీరు మానవ సేవే, ధర్మ పరిరక్షణ, ఆధ్యాత్మిక మధ్య సమతుల్యత సాధించాల్సి ఉంటుంది. మీరు లోకానికి మార్గదర్శకులుగా ఉండాలి. బోధన, సేవ, ఆధ్యాత్మికత ఇవే మీ బలం. కానీ బాధలు ఎక్కువే. మీకు దివ్యరక్షణగా శ్రీకృష్ణుడు మాయలో కూడా ధర్మంగా జీవించే మార్గం చూపిస్తాడు. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు మళ్ళీ మనం ఒక మంచి వీడియోతో మనందరం కూడా కలుసుకుందామండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.